نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. اللهم انفعني بما علمتني وعلمني ما ينفعني وارزقني علما ينتفع به. رب زدني علما رب زدني علما. సర్వ స్తోత్రాలు, పొగడతలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మానవులందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింపచేయబడ్డారు వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మిత్రులారా, ఇబ్నె ఖయ్యిమ్ రహమతుల్లాహి అలైహి గారు ఈ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే షఅబాన్ మాసంలో అత్యధిక ఉపవాసాలు పాటించేవారో, మనం ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా, ఉమ్మె సల్మా రదియల్లాహు అన్హా, ఉసామా బిన్ జైద్ రదియల్లాహు అన్హు గారి యొక్క హదీసులు కూడా మనం విన్నాము. దాన్ని బట్టి ఆయన ఒక విషయం మనకి ఏం చెప్పడం జరిగింది అంటే, ఈ యొక్క నెల ప్రతి నెలలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మూడు రోజులు ఉపవాసం పాటించేవారు. షాబాన్ అనేది నఫిల్ ఉపవాసాలకి కనుక ప్రవక్త గారు ఆ నెలలో కూడా ఉపవాసం మరీ ప్రత్యేక శ్రద్ధతో పాటించేవారు అని. ఇక రెండోది ఏం చెప్పడం జరిగింది అంటే, మనము ఫర్ద్ నమాజు కంటే ముందు సున్నత్ నమాజు చేస్తాము. కొన్ని ఫర్ద్ నమాజ్ తర్వాత తర్వాత కూడా నమాజ్, జోహర్ నమాజ్ ఉంది, జోహర్ నమాజ్ కంటే ముందు ఫర్ద్ నమాజ్ కంటే ముందు సున్నతులు ఉన్నాయి, ఫర్ద్ నమాజ్ తర్వాత కూడా సున్నతులు ఉన్నాయి. అలానే రమదాను మాసం అనేది ఫర్దు ఉపవాసాల కొరకు విధిగా చేయబ చేయబడింది. కాబట్టి రమదాను మాసం కంటే ముందు షాబాన్ సున్నతులాగా, అంటే సున్నతుల సున్నత్ నమాజ్ ఇలా చేసుకుంటున్నాము, అలా రమదాను ఫర్దు ఉపవాసాల కంటే ముందుగా మనము ఒక సున్నతుగా కొన్ని ఉపవాసాలు పాటిస్తున్నాము. అదేవిధంగా షవ్వాల్లో ఆరు రోజులు మనం ఉపవాసం పాటించాలి. కాబట్టి ఫర్ద్ ఫర్ద్ రోజాల తర్వాత ఒక సున్నతు రోజాలాగా ఇక్కడ మనం చేయడం జరుగుతుంది. సుబ్హానల్లాహ్. ఈ విధంగా ఇబ్న్ ఖయ్యిమ్ రహ్మతుల్లాహి అలైహి గారు చెప్పారు, ఫర్ద్ నమాజ్ కంటే ముందు సున్నతులు మనం, తర్వాత సున్నతులు ఎలా మనం నిర్వర్తిస్తామో పాటిస్తామో నమాజులు, అలానే ముహర్రం రమదాను మాసం ఏదైతే ఉందో రమదాను మాసంలో విధి చేయబడ్డాయి కాబట్టి దానికంటే ముందు నెల షాబాన్, తర్వాత వచ్చే నెల షవ్వాల్. కాబట్టి ఇందులో కూడా ఉపవాసాలు పాటించాల్సిందిగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. మూడో కారణం, ఇక ఆచరణలు అనేవి అల్లా దగ్గర సమర్పించబడతాయి, అల్లా ముందు హాజరు చేయబడతాయి. కాబట్టి దీని వల్ల కూడా మనం ఉపవాసం పాటించాలన్నట్టుగా ఇబ్న్ ఖయ్యిమ్ రహ్మతుల్లాహి అలైహి గారు ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. ఇక సోదర సోదరి మల్లారా, వాస్తవానికి షాబాన్ అనేది ఇది రమదాను సంసిద్ధ మాసం, రమదాన్ యొక్క సంసిద్ధత మాసము, అన్ని రకాల ఏర్పాట్లు చేసుకునేటటువంటి ఒక మాసము. అందుకోసమే ఆ చాలా మంది అస్లాఫ్ ఈ యొక్క మాసం గురించి ఏమనేవారు, ప్రత్యేకంగా సల్మా బిన్ కుహైల్ రహ్మతుల్లాహి గారు ఏమన్నారు, షహరు షాబాన్ షహరుల్ ఖుర్రా, ఈ యొక్క మాసం ఏదైతే ఉందో షాబాన్ మాసం ఇది ఖుర్ఆను చదివే ఖారీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మాసము. ఎందుకంటే తరావీ వినిపించడానికి వీరు ఈ మాసంలో అత్యధికంగా శ్రమిస్తారు, కంఠస్థాన్ని మరి చాలా దృఢంగా చేసుకుంటారు. ఈ యొక్క ఆచరణ హుఫాజ్ ఎవరైతే ఉన్నారో ఖురాన్ను ఆ వినిపించబోతున్నటువంటి ఖారీలు ఎవరైతే ఉన్నారో వారి కొరకే కాకుండా మిగతా విశ్వాసులందరూ కూడా ఖురాను అత్యధికంగా చదివే మాసం అని చెప్పడం జరిగింది. అమర్ ఇబ్న్ ఖైస్ రహ్మతుల్లా అలై గారు ఈ యొక్క షాబాన్ మాసం రాగానే వారు ఏం చేసేవారంటే అత్యధికంగా తమ యొక్క బిజినెస్ ను ఎక్కువగా తగ్గించి ఆయన అత్యధికంగా మస్జిదులో గడుపుతూ ఖురాను పారాయణం చేసేవారు. సోదరులారా, మనము మన యొక్క మెంటాలిటీ మరియు మన యొక్క మన మనస్ మనస్భావం ఎలా ఉంది అంటే, ఆ రమదాను రాగానే కొంతమందికి సీజన్ అవుతుంది, బిజినెస్ సీజన్. వాస్తవంగా బిజినెస్ సీజన్ అవుతుంది, కానీ ఆ బిజినెస్ డబ్బు, ప్రాపంచిక డబ్బు అనేది మన యొక్క ఆరాధన పైన పడకూడదు. చూసారా, ఇక్కడ బిజినెస్ అనేది మిగతా మాసాల్లో చేసి షాబాన్ రమదాన్ రాగానే తమ యొక్క బిజినెస్ ను, వ్యాపార లావాదేవీలు తగ్గించి అత్యధికంగా మస్జిద్లో ఉండి ఖురాన్ చదివే వాళ్ళు మన అస్లాం. మనం ఏం చేస్తున్నాం? చాలా మంది ఏం చేస్తారు, బిజినెస్ లో పడి ఉంటారు. ఒక్కో వ్యక్తికి ఖురాను తరావీలో తరావీ చదువు కొంతమంది చదవరు, అల్లాహు అక్బర్, కొంతమంది తరావీలు కూడా చదవరు, ఎక్కువ తమ షాపుల్లో కూర్చొని ఉంటారు. కాబట్టి ఇలాంటి దుస్థితి ఉంది. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క మాసము షాబాన్ మాసము రమదాను సంసిద్ధ మాసము. అందుకోసమే ఆ సూర రూమ్ లో ఒక ఆయత్ ఉంది. ముప్పయో సూర నలభై ఎనిమిదో వచనంలో అల్లాహ్ అజ్జవజల్లా వర్షం ఏవైతే కురుస్తుందో ఆ వర్షం కురిపించేటటువంటి ఒక విధానాన్ని, దాని ముందు జరిగేటటువంటి ఒక ఆ మరొక సృష్టిలో జరిగేటటువంటి ఒక విషయాలను అల్లాహ్ అజ్జవజల్లా చెప్పడం జరిగింది. అల్లాహ్ అజ్జవజల్లా సెలవిస్తున్నాడు, అల్లాహుల్లది యుర్సిలు రియాహ ఫతుతీరు సహాబన్ వయబ్సుతుహు ఫిస్ సమాఇ كيف يشاء ويجعله كسفا فترى, فترى الودق يخرج من خلاله فإذا أصاب به من يشاء من عباده إذا هم يستبشرون. అల్లాహ్ అజ్జ వజల్ల సూర రూమ్లో నలభై ఎనిమిదో వచనం తెలియజేస్తున్నాడు, అల్లాహ్ ఏ గాలులను పంపిస్తున్నాడు, అవి మేఘాలను ఎత్తుతాయి. ఆ తరువాత అల్లాహ్ తన అభిష్టానికి అనుగుణంగా వాటిని ఆకాశంలో విస్తరింపజేస్తాడు, మరి వాటిని తునాతునకలుగా చేస్తాడు. ఆ తరువాత వాటి మధ్యలో నుంచి వర్షపు నీటి బిందువులు వెలువడటాన్ని నువ్వు చూస్తావు. ఆ తర్వాత అల్లాహ్ ఆ వర్షపు నీటిని తన దాసుల్లో తాను కోరిన వారిపై కురిపించినప్పుడు వారు ఆనం ఆనందంతో పులికించిపోతారు, పులకించిపోతారు. సుబ్హానల్లాహ్, వర్షం కురిచే ఒక తీరు ఏదైతే ఉందో దాన్ని వర్ణించడం జరిగింది. రమదాను మాసం కూడా అలాంటిదే, ఈ వర్ణన లాంటిది అని అత్యధిక మంది అస్లాఫ్ మనకు చెప్పడం జరిగింది. అబూ బకర్ అల్ అల్ బల్జీ రహ్మతుల్లాహి అలైహి గారు ఏం పలికారంటే, షహరు రజబ్ షహరు రజబ్ షహరు జరఅ షహరు షఅబాన్ షహరు సఖీ జరఅ వ షహరు రమదాన్ షహరు హసాది జరఅ. అంటే రమదా రజబు మాసం ఏదైతే ఉందో వ్యవసాయానికి అనుకూలమైనటువంటి ఒక నెల, అంటే మనము విత్తనాలను చల్లే నెల. రజబు నెల విత్తనాలను చల్లే నెల, షాబాన్ నెల వారికి నీరును పారించేటటువంటి నెల, రమదాను మాసము పంటను కోసేటటువంటి ఒక నెల, అంటే ఇక పంట మన చేతికి వచ్చేటటువంటి ఒక నెల. అల్లాహు అక్బర్. ఇక ఎవరైతే నేలను దుక్కి దున్నలేలో దున్నలేదో, నెల తమ నెలను నేలను భూమిని సారవంతంగా చేసుకోలేదో, విత్తనాలు చల్లలేదో, షాబాను మాసంలో అంటే ఇక నీటిని పెట్టలేదో, మరి ఆ మనిషి ఏం సంపాదిస్తాడు, ఏ పంటను పండిస్తాడు అని ప్రశ్నించడం జరుగుతుంది. అంటే వ్యవసాయదారుడు తమ భూమిని నేలను సారవంతంగా చేయకుండా, విత్తనాలు చల్లకుండా, నీళ్లు పెట్టకుండా, శ్రమించకుండా పంట చేతికి వస్తుందా? రాదు కదా. అలానే మరి అది ఒక్క రోజులో జరిగేది కాదు, దానికి కూడా రెండు మూడు నెలల సమయం పడుతుంది. ఆ రెండు మూడు నెలల తర్వాత అతని పంట అతని చేతికి వస్తుంది. అతడు చేసినటువంటి యొక్క మెహనత్, శ్రమ, కృషి ఫలితము పంట రూపంలో చూస్తాడు, లాభాల్లో పొందుతాడు, ఆనందపోతాడు. అలానే రజబు మాసం అనేది విత్తనాలు చల్లే యొక్క మాసము, షాబాను మాసము ఆ విత్తనాలకు నీళ్లు పట్టే నీళ్లు పట్టేటటువంటి ఒక మాసము. ఇక రమదాన్లో మనం పంటను కోస్తాము, పంట చేతికి వస్తుంది. సుబ్హానల్లాహ్. కాబట్టి రమదాను మాసము కారుణ్యాల మాసము, శుభవరాల మాసము, శుభకరాల మాసము. ఆ మాసానికి ముందు ఏర్పాట్లు, సంసిద్ధత అనేది రజబ్ నుండి సాగాలి. అదేవిధంగా మరొక విధంగా కూడా చెప్పడం జరిగింది. వర్షంతో పోల్చడాన్ని అస్లాఫ్ ఇలా వర్ణించారు చూడండి. మిస్లు షహరి రజబ్ కర్రీహ్, రజబు నెల అనేది చల్లటి గాలులు లాంటిది. వర్షానికి ముందు చల్లటి పిల్లగాలులు వీస్తాయి కదా, అలాంటి చల్లటి యొక్క గాలులు లాంటి. మిస్లు షాబాన్ మిస్లు గైబ్, ఇక షాబాన్ మాసం ఏంటి? మేఘాల మాసం, మేఘావృతం అవుతుంది. ఇక మిస్లు రమదాన్ షహరు మతర్, ఇక రమదాన్ లో వర్షం కురుస్తుంది. సుబ్హానల్లాహ్, కారుణ్యాల వర్షం, శుభాల కారుణ్యాల శుభకరణాల వర్షం రమదాన్ లో కురవబోతుంది. ఇక రజబులో వచ్చేటటువంటి వాతావరణం ఏదైతే ఉందో, గాలులు వీచటము, మేఘావృతం అవ్వడము, ఆకాశం అంతా, ఇక వర్షం కురుస్తుంది. రూములో అల్లాహ్ తాలా ఏ విధంగా చెప్పడం జరిగిందో, ఒక గాలులు వీస్తున్న తర్వాత ఆ మేఘాలన్నీ సమీకరించబడతాయి. ఆ మేఘాలలో మేఘాల మధ్య నుండి అల్లాహ్ తాలా వర్షాన్ని కురిపిస్తున్నాడు అని ఏ విధంగా చెప్పడం జరిగిందో, ఆ విధంగా రమదాన్లో ఏవైతే ఎన్నో మనం ఊహించినటువంటి యొక్క శుభాలు, కారుణ్యాలు మరియు ఏవైతే ఉన్నాయో ఆ వర్షం మన పైన ఏదో కురియబోతుందో, మరి దానికి మనం సంసిద్ధంగా ఉన్నామా, సంసిద్ధం అవుతున్నామా? మరి మిగతా మాసాల్లాగానే ఈ రమ రజబ్ను కూడా గడిపాము, షాబాను కూడా గడుస్తున్నాము. ఒకేసారి రమదాన్ వచ్చే వరకు మరి మనం ఏం చేయగలుగుతాము? అల్లాహు అక్బర్. కాబట్టి రజబ్ గడిచిపోయింది, షాబాన్ గడిచిపోబోతుంది. కాబట్టి మిగిలిన రోజుల్ని కూడా ఇలా మనల్ని ఆ పంట కొరకు వర్షం రావడానికి ముందుగా ఏ సంసిద్ధత ఏర్పాటు ఉంటుందో ఆ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలి. అంటే మనం అత్యధికంగా తోబా ఇస్తిగ్ఫార్ చేయాలి, మన మనసును పవిత్రం చేసుకోవాలి. ఈ మనస్సు అనేది ఎన్నో మలినాలకు, దౌర్జన్యాలకు, పాపాలకు గురి అయ్యి మలినమైపోయింది. దాన్ని పరిశుద్ధపరుచుకోవాలి, మన పాప ప్రక్షాళన పొందాలి. కాబట్టి కుమిలిపోవాలి, పశ్చాత్తాప రావాలి అంటే అల్లా వైపు మరలాలి. మనలో ఉన్నటువంటి పాపాలు, లోపాలు, బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకుంటూ, సమీక్షించుకుంటూ, ఆత్మ పరిశీలన చేసుకుంటూ వాటిని తగ్గించుకుంటూ అత్యధిక సమయాన్ని మస్జిదులో గడపడము, లేదా ఖురాన్ వినడము, తిలావత్ వినడము, ఇస్తిగ్ఫార్ చేయడము, నమాజులు చేయడము, నఫీల్ ఉపవాసాలు పాటించడము, దాన ధర్మాలు చేయడము, రమదాను మాసంలో ఏ యొక్క ఏర్పాట్లు చేయబోతున్నామో, ఆరాధనలు చేయబోతున్నామో, ఏ ఆరాధనలు ఉన్నాయో వాటిని ఇప్పటి నుండి అలవర్చుకునేటటువంటి ప్రయత్నము చేయాలి. అందుకోసమే అస్లాఫ్ రమదాను కంటే రమదాను యొక్క ఆరాధనను పొందడానికి దాదాపుగా ఐదు నెలల నుండి దువా చేసేవారు. ముఖ్యంగా రజబ్ రాగానే అల్లాహుమ్మ బారిక్ లనా ఫీ రజబ్ వ షఅబాన్ వ బల్లిగ్నా ఫీ రమదాన్, ఓ అల్లా రజబ్ మరియు షాబాన్ మాసంలో మాకు శుభాలను అనుగ్రహించు, మరియు రమదాను మాసాన్ని మాకు అనుగ్రహించు అని దువా చేసేవారు. ఈ విధంగానే మనం కూడా దువా చేయాలి. ఓ అల్లా, రజబులో ఏమరపాటుకున్నా, షాబాన్లో ఏమరపాటుకున్నా కూడా గడిచింది గడిచిపోయింది. మిగిలిన షాబాన్ యొక్క పదిహేను రోజులు మరియు ఈ యొక్క వీటిలో కూడా రమదాను మాసానికి సంసిద్ధంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక భాగ్యాన్ని మాకు అనుగ్రహించు. మరియు రమదాను మాసంలోని పూర్తి పదిహేను ఇరవై తొమ్మిది లేదా ముప్పై రోజులు పూర్తి ఆయుర ఆరోగ్యాలతో మరియు అత్యున్నతమైనటువంటి దృఢమైన విశ్వాసంతో సంకల్పం ప్రతిఫలాన్ని పొందాలనే ఒక సంకల్పంతో ఆ అన్ని ఆరాధనలు, తరావిహ్ కానీ, ఉపవాసాలు కానీ, తిలావత్ కానీ, ఇలా అన్ని సర్వ ఆరాధనలు ఏవైతే ప్రవక్త గారు అల్లాహ్ అజ్జవజల్ల ఆజ్ఞాపించారో అన్ని సత్కార్యాలు చేసేటటువంటి ఒక అదృష్టాన్ని, అనుగ్రహాన్ని వల్ల నీ కారుణ్యంతో నాకు అనుగ్రహించి, మాకు అనుగ్రహించి మా పాపాల ప్రక్షాళన చేసుకునేటువంటి ఒక అద్భుత అవకాశాన్ని ఓ అల్లాహ్ మాకు అనుగ్రహించు అని మనందరము దువా చేయాలి. మన మనస్సును మెత్తగా పరుచుకోవాలి. పాపాలను పాపాలను వదిలిపెట్టి మరియు అల్లాహ్ వైపుకు మళ్ళేటట్టుగా మన మనస్సును మరల్చుకోవాలి. మన పాపాల పాపాల యొక్క నుండి తౌబా పశ్చాత్తాపడుతూ అల్లాహ్ కారుణ్యం వైపు మరటమే షాబాన్ మనకు ఇస్తున్నటువంటి ఒక సందేశము. కాబట్టి సోదర సోదరీమణులారా, మనము మిగిలిన ఈ రోజుల్ని కూడా మనం అదృష్టంగా భావిస్తూ ఇన్షాల్లా మనము ఖుర్ఆన్ను అత్యధికంగా పారాయణం చేయడం, వినటము, మరియు నమాజులు చేయటము, ఇలా అద్కార్ ఇస్తిగ్ఫార్ చేయటము, వీటి వల్ల రమదాన్లో ఏవైతే మనము అత్యధికంగా పనులు చేయబోతున్నామో దాని యొక్క అలవాటుగా కూడా మరియు అల్హమ్దులిల్లాహ్ ఆ మాసాల్లో అత్యధికంగా చేయడం కొరకు ఇలా మనము కృషి చేసేటటువంటి ప్రయత్నం చేద్దాము. అల్లాహ్ అజ్జ వజల్ల మీకు మాకు మనందరికీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మాసాన్ని ఏమరపాటు కాకుండా, నిర్లక్ష్యానికి గురి కాకుండా అల్లాహ్ తఆలా మనందరికీ మా సత్ సత్కార్యాల్లో సదాచరణలో అల్లాహ్ కారుణ్యాన్ని పొందేటటువంటి సత్కార్యాల్లో అల్లాహ్ అజ్జ వజల్ల మనకి ఎక్కువ సమయాన్ని గడిపే భాగ్యాన్ని అనుగ్రహించుగాక. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ రమదాన్ను, రమదాన్లోని ఉపవాసాలను, ఆరాధనలన్నింటినీ పాటించేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.